సో వారు నిజాయితీని నిరూపించుకోవడానికి వారు సత్యారచంద్రుడి వంశమని తెలంగాణ సమాజానికి అంతా చెప్పుకోవాలని వారు అడిగినప్పుడు వారిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిన వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఒప్పందము యాదాద్రి టూ సిక్స్టీ ఇంటూ ఫోర్ వెయ్యి నలభై మెగావాట్ల భద్రాద్రి పవర్ ప్రాజెక్టు నిర్మాణం క్రిటికల్ టెక్నాలజీ తోటి అదేవిధంగా యాదాద్రి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఒప్పందం బిహెచ్ఎల్కి ఇచ్చిన దానికి సంబంధించి వారు అడిగితేనే ఇదే సభలో చర్చ జరిగితే తమరి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది ఎప్పుడైతే మేము ఆమోదించి విచారణకు జుడిషియల్ ఎంక్వైరీ కోసం చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకు లెటర్ రాస్తే సిట్టింగ్ జడ్జిలను కేటాయించలేము రిటైర్డ్ జడ్జిలతో మీరు విచారణ చేసుకోండి అని కోర్టు నుంచి మాకు సమాచారం అందిన తర్వాత జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని మేము నియమించినాం అధ్యక్ష వారు విచారణ క్రొనలాజికల్గా చేసుకుంటూ చేసుకుంటూ సంబంధిత శాఖ మంత్రికి ఆనాడు సంబంధిత ఆనాటి ముఖ్యమంత్రికి మీరందరూ కూడా మీరు నిజాయితీ పరులు సత్యార్చంద్రులు అన్నారు కదా కమిషన్ దగ్గరకు వచ్చి మీ వివరాలు ఇవ్వండి అని అడిగారు అధ్యక్ష అంటే ఒక కమిషన్ వేసిన తర్వాత కమిషన్ విచారణ చేసేటప్పుడు కమిషన్ సమన్ చేసినప్పుడు బాధ్యత గల పౌరుడిగా ప్రజాప్రతినిధిగా అక్కడికి వెళ్ళి తమ వాదనను ఇక్కడ ఏదైతే వాదన వినిపించాలనుకున్నారో ఆ విచారణ కమిషన్ ముందర వెళ్ళి వీరు వాదనను ఉంటే నిజంగానే వాళ్ళ నిజాయితీ అంతా బయటకు వచ్చి ఉండేది కదా అధ్యక్ష అక్కడికి వెళ్ళకుండా ఆ కమిషనే వద్దు ఆ వ్యక్తే వద్దు ఇవన్నీ వద్దే వద్దని వాళ్ళే కోర్టుకు వెళ్ళిర్రు హైకోర్టు వాళ్ళ వాదనను తిరస్కరించింది సుప్రీంకోర్టుకు వెళ్ళిండ్రు సుప్రీంకోర్టు ఏమన్నది విచారణ కొనసాగించాల్సిందే విచారణని మీరు క్వాష్ చేయమని అడిగిందో అది కుదరదు కాకపోతే మీకు అభ్యంతరం వల్ల ఆ కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్న వ్యక్తి పట్ల మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వ్యక్తిని మారుస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు మార్చడానికి ప్రభుత్వాన్ని కూడా అడిగింది మీ ఆలోచన ఏందని మాకేం ఆలోచన లేదు ఏ వ్యక్తి నేసినా సరే విచారణ జరగాలన్నదే ప్రభుత్వం ఆలోచన ఖచ్చితంగా మా కోర్టు అడిగితే మేము మంచిది మారుస్తాము అని చెప్పి ఒప్పుకున్నాము వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు సాయంత్రానికల్లా నేయాల్లో ఆ విచారణ కమిషన్కు కొత్త చైర్మన్ కూడా ఈరోజు సాయంత్రం నియమిస్తాం అధ్యక్ష ఇక రెండవ పాయింట్ వాళ్ళు ఏదో తెలంగాణకు విద్యుత్ వెలుగులు తెచ్చినట్టు తద్వారా తెలంగాణ అంతా దగదగ మెరిసిపోతున్నట్టు ఇంకెంతకాలం ఊదరగొడతారు అధ్యక్ష అధ్యక్ష ఈ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు తీసుకురావాలని ఈ పెట్టుబడుల ద్వారా ఈ ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ఆదాయం పెరగాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు ఇవ్వాలి ప్రాంతంలో అని ఒక నిర్ణయం తీసుకున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా విస్తరించి ఐటీ కంపెనీలకు కానీ హైదరాబాదు నగరానికి కానీ ఒక్క క్షణం కూడా విద్యుత్ కోతలు ఉండడానికి వీల్లేదు అని ఆనాడు తీసుకున్న నిర్ణయాల వల్ల నిరంతర విద్యుత్ సరఫరా జరగడం వల్ల ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు హోటల్ ఇండస్ట్రీ ఫుడ్ ఇండస్ ఇండస్ట్రీ స్పోర్ట్సు అన్నీ నగరానికి వచ్చి ఈ నగరంలో ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఒక ఔటర్ రింగ్ రోడ్డు హైటెక్ సిటీలు రావడం వల్ల హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అవతరించి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో అత్యధిక భాగము ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ వన్ యూపీఏ టూలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ నగరానికి ఆదాయం పెరిగింది కానీ రాష్ట్ర విభజన జరిగినప్పుడు విభజన నియమావళి ప్రకారం ఆస్తులు అప్పులు జనాభా దామాష ప్రకారం పంచుకోవడానికి చట్టంలో అవకాశం ఉంది దక్ష దాని ప్రకారమే నలభై రెండు శాతం జనాభా ఉన్న తెలంగాణకు నలభై రెండు శాతం అప్పులు అదేవిధంగా యాభై ఎనిమిది శాతం జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్కి యాభై ఎనిమిది శాతం అప్పులు ఆస్తులు పంపకాలు జరిగినాయి కానీ విద్యుత్తులో మధ్యప్రదేశ్ విడిపోయినప్పుడు జార్ఖండ్ మధ్యప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు బీహార్ నుంచి విడిపో బీహార్ మధ్యప్రదేశ్ నుంచి కొంత ప్రాంతం విడిపోయినప్పుడు స్పష్టంగా ఛత్తీస్గఢు జార్ఖండ్ ఇవన్నీ రాష్ట్రాలు ఏర్పడినప్పుడు ఒక సమస్యను ఎదుర్కొన్నారు ఆనాడు దిగ్విజయ్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చట్టంలో ఉన్న అంశం ఏంటంటే విద్యుత్తు ప్రాజెక్టులో ఏ ప్రాంతంలో విద్యుత్తు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్నదో అవి ఆ ప్రాంతానికే ఇచ్చేసే విధానం ఉంది చట్టంలో తద్వారా ఆనాడు మధ్యప్రదేశ్ సీరియస్ పవర్ క్రైసిస్ని ఎదుర్కొన్నది ఉత్పత్తి చేసేటివేమో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి వినియోగం మొత్తం మధ్యప్రదేశ్లో ఉండడం వల్ల చాలా తీవ్రమైన విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొన్నది అదే సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కటపుల పట్టుకొని మొత్తం ఇవన్నీ చెప్పాడు విడిపోతే తెలంగాణ చీకటి అయిపోతుంది ఎందుకంటే నియమాలు ఇట్లు ఉన్నది కాబట్టి ఇది అటు పోతుందని అప్పుడు తక్షణమే తెలంగాణ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు రాజగోపాల్ రెడ్డి గారు అదే విధంగా వివేక్ గారు వీళ్ళందరూ కలిసి నిజంగానే ఈ విధానం వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుంది జన ఈ ఉత్పత్తి చేసే సామర్థ్యం అంతా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది తెలంగాణలో తక్కువ ఉంది అందుకే తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి ఈ విధానంతో ముందుకు వెళ్తే తెలంగాణకు నిజంగానే చీకటి రోజులు వస్తాయి దీన్ని సరిదిద్దాలి అని చెప్పి వీళ్ళందరూ కలిసి ఆనాడు కేంద్ర మంత్రి జయపాల్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి కూర్చున్నారు అధ్యక్ష జయపాల్ రెడ్డి గారు అప్పుడు అందరితో చర్చించి తెలంగాణలో విద్యుత్ రంగ నిపుణులతో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది అని అంటే ఒక సవరణ తీసుకురావాలి ఏంది ఉత్పత్తి ప్రాతిపదికన విభజన జరగకూడదు వినియోగం ప్రాతిపదికన విభజన జరిగినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి అత్యధికంగా ఏదైతే విద్యుత్తు వినియోగం జరుగుతున్నదో వినియోగ ప్రాతిపదికన మనకు విభజన జరిగితే తెలంగాణకు ఎలాంటి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెబితే హుటాహుటిన జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్తో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మనం తెలంగాణకు విద్యుత్తు ఒకవేళ కొరత ఏర్పడితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కుంటుపడుతుంది కుప్పలుతుంది అని చెప్పి జయపాల్ రెడ్డి గారు వెళ్ళి కన్విన్స్ చేసి రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్పీకింగ్ ఆర్డర్ ఇప్పించింది అధ్యక్ష విభజన చట్టంలో లేని రాజ్యాంగంలో లేని ప్రత్యేకమైన మినహాయింపు ఒక్క తెలంగాణ రాష్ట్రానికి అనాడిక్కడు ఉన్న ఎమ్మెల్యేలు ఆనాడు ఎంపీలుగా పోయి జయపాల్ రెడ్డి గారితో మాట్లాడితే జయపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రి సింగ్ గారిని యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని ఒప్పించి వినియోగం ప్రాతిపదికన యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం అంటే దాదాపుగా యాభై నాలుగు శాతం తెలంగాణ రాష్ట్రానికి నలభై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాస్తవంగా ఉత్పత్తి సామర్థ్యం ప్రకారం చూసుకుంటే ముప్పై ఆరు శాతమే తెలంగాణలో ఉండే అరవై నాలుగు శాతం ఆంధ్రప్రదేశ్లో ఉండే విభజన చట్టం ప్రకారం తెలంగాణకు ముప్పై ఆరు శాతం వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్కి అరవై నాలుగు శాతం వచ్చే విధంగా ఉంటే జయపాల్ రెడ్డి గారు తీవ్రమైన కృషి చేసి తెలంగాణ రాష్ట్రానికి యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతాన్ని ఇప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఆదేశాలు ఇప్పించి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్ల నుంచి కాపాడింది అధ్యక్ష ఇక్కడ కూర్చున్నోళ్ళు పొంకణాలు కొడుతున్న వాళ్ళు చేయలే అదే విధంగా ఆనాడు నేను తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేగా ఇదే సభలో ఇక్కడనే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా విద్యుత్తు మీద చర్చ జరిగింది ఆనాడు సమాధానం చెప్పలేక తెలంగాణ చీకటి రోజులను పేపర్లు కింద కొట్టి ఆనాడు స్పీకర్ గారికి ఇక్కడి నుంచి హుకుం జారీ చేసి మార్షల్స్ని పెట్టి నా నీడ్చి బయట అధ్యక్ష రికార్డులు తీయండి రెండు వేల పద్నాలుగు పదిహేను సందర్భంగా ఆనాడు ఈ ఇదే సభలో జరిగిన చర్చలో చంద్రశేఖరరావు గారు ఏ విధంగా సభను తప్పుదోవ పట్టిస్తుండో ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతుండు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నేను తెలుగుదేశంలో ఉన్నా నేను స్పష్టంగా చెప్పిన ఆ రోజు రికార్డులు తీయండి అధ్యక్ష మీరు సభను వాయిదాయండి అవసరమైతే రికార్డులు తీద్దాం నేను ఆ రోజు చెప్పిన సోనియా గాంధీ గారి దయ వల్ల జయపాల్ రెడ్డి గారి కృషి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఈ విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కింది నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా వాస్తవాలను చెప్పాలి అని చెప్పి అక్కడ నుంచి నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఈ సభలో మాట్లాడితే ఈ సభ్యుడు వాళ్ళని పోగొడతాడా మార్షల్స్ని బట్టి ఈడ్చి బయట పడేయి నన్ను ఈడ్చి బయట పడేపిచ్చిండు అధ్యక్ష ఈరోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి ఈరోజు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని విద్యుత్ సంక్షోభం నుంచి ఆనాడు జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు కాపాడినరు ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాల వల్ల భూపాలపల్లిలో ఉన్న పన్నెండు వందల మెగావాట్లు కానీ ఇతర ప్రాంతాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన పవర్ ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉత్పత్తిలోకి వచ్చినాయి కాబట్టి అడిషనల్ పవర్ మొత్తం మనకు యాడ్ అవ్వడం వల్ల తెలంగాణలో విద్యుత్ సంక్షోభాన్ని నుంచి మనం బయటపడ్డాం అధ్యక్ష ఇయాలనే సూటిగా సవాలు విసురుతున్నా ఆనాడు ఏడు వేల చిల్లర మెగా ఉంటే మేము పంతొమ్మిది వేల చిల్లరకి తీసుకెళ్ళినామని ఎవరు అధ్యక్ష వీళ్ళ తాతలేమన్నా ఉత్పత్తి చేసిరా వీళ్ళేమన్నా చేసిరా సోలార్ పవర్ ప్రాజెక్టులో ఐదు వేల ఆరు వందల మెగావాట్లు ఈరోజు చెప్పుకుంటున్నారు కదా ప్రైవేట్ పెట్టుబడులు ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి అనాపేస సంబంధం లేదు పది సంవత్సరాలు వీళ్ళ ఏలుబడిలో సోలార్ పవర్ ఓన్లీ వన్ మెగావాట్ అధ్యక్ష సిగ్గు లేకుండా ఇంకా కూడా మేము విద్యుత్తును ఉత్పత్తి చేసినామని అబద్ధాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఇవాళ బిహెచ్ఎల్కు మేము నామినేషన్ పేజ్ మీద ఇచ్చినాం గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇస్తే కమిషన్లు వస్తాయా ఇది పద్ధతేనా మీరు ఎక్కడో గండి కొట్టిర్రు ఎక్కడ బొక్కిండ్రు ఎక్కడ మెక్కిండ్రు మాకు తెలియదు అనుకుంటురా అధ్యక్ష మేమేం చదువుకోకుండా ఇక్కడికి వచ్చినామనుకుంటురా అధ్యక్ష బిహెచ్ఎల్కు ఉన్న కెపాసిటీ ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యమే ఉంది బీహెచ్ఎల్కు సివిల్ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అంటే సంస్థ ఒక విద్యుత్తు ఉత్పత్తి చేయాలంటే బ్రాయిలర్సు మెకానికల్ ఎక్విప్మెంటే కాదు అధ్యక్ష సివిల్ వర్కులు ఉంటాయి సివిల్ వర్క్లు అంటే ప్లాంట్ను ప్రిపేర్ చేయడం కానీ తెచ్చిన మిషన్లు ఫిట్ చేయడం కానీ దాని కాంపౌండ్ కానీ దాని రూఫ్ కానీ సరే అక్కడ ఉండే ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ సో ఎప్పుడు కూడా ఈ దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైనా పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ సంబంధించిన ఉత్పత్తి కానీ లేకపోతే సరఫరా కానీ బీహెచ్ఎల్కి ఇస్తారు లేకపోతే బీహెచ్ఏ లాంటి సంస్థలకు ఇస్తారు మిగతా సివిల్ వర్క్లు మొత్తం ిఓపీ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అవి మిగతా కాంట్రాక్టర్లకు ఇస్తారు వీళ్ళిద్దరు సమన్వయం చేసుకొని విద్యుత్ శాఖ అధికారులు ఇంజనీర్ల పర్యవేక్షణలో సివిల్ వర్కులు చేసే కంపెనీ సివిల్ వర్కులు చేస్తుంది ఎలక్ట్రోమెకానికల్ ఎక్విప్మెంట్ చేసే పని చేస్తారు ఆ రెండింటిని కలిపి ప్రాజెక్టులు నిర్మిస్తారు అధ్యక్ష ఇప్పటివరకు దేశంలో జరిగింది కానీ తెలివితేటలు గల్లో ఎట్లయితే కొట్టేయాలనో తెలిసిన వాళ్ళు వీళ్ళు తెలివితేటలన్నీ ప్రదర్శించి జీ టూ జీ బిహెచ్ఎల్కి ఇస్తున్నాం అనే నెపం మీద ఏదైతే అంచనాల రేట్ల ప్రకారం వీళ్ళు డైరెక్ట్గా బిహెచ్ఎల్కి ఇచ్చారు అధ్యక్ష బిహెచ్ఎల్కు నాలుగు వేల మెగావాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర కోట్లు నేను సబ్జెక్టు కరెక్షన్ నేను రికార్డు మళ్ళీ తీసుకొని చెప్తాను అధ్యక్ష ఆనాడు ఒప్పందం చేశారు బిహెచ్ఎల్ నుంచి వీళ్ళ బినామీలు వీళ్ళ బంధువులు వీళ్ళ కావాల్చినోళ్ళు సివిల్ వర్కులు మొత్తం మళ్ళీ బీహెచ్ఎల్ నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈరోజు విచారణకు ఇస్తే ఎందుకు గుండెలు బాదుకుంటారు అధ్యక్ష ఉన్నదంతా బిహెచ్ఎల్కి అయితే కేంద్ర ప్రభుత్వము ప్రసంగ సంఘ సంస్థకే ఇచ్చినప్పుడు బాధ ఎందుకు వాడుతున్నారు అధ్యక్ష కోర్టుకెందుకు పోయిన్రు విచారణ జరగద్దని ఎందుకు అంటున్నారు ఎందుకు పొడ పేపర్లు పెడుతురు ఈరోజు బిహెచ్ఎల్ నుంచి సివిల్ వర్క్లు మొత్తము ప్రైవేట్ కాంట్రాక్టర్లకు వీళ్ళ బినామీలకు ఇచ్చిండ్రు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగినాయి అందులో ఫ్రాడ్ జరిగింది చివరికి సరఫరా చేసే కంకర కాడ నుంచి ఇసుక కాడ నుంచి వాచ్మెన్ల కాడ నుంచి వాళ్ళ పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయించిన మాజీ ఎమ్మెల్యేలకు అప్పచెప్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి వెళ్లి యాదాద్రి పవర్ ప్లాంట్ విజిట్ చేసి దోపిడీ ఏ విధంగా జరుగుతుందో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని బెదిరించి లేకపోతే అతనికి ఆ ఒప్పందాల పనులు అప్పచెప్పి ఏ రకంగా వీళ్ళు దోపిడీకి పాల్పడ్డారో ఈ రోజు విచారణలో బయటికి వస్తుందని చెప్పి ఈ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మేము మీకు ఒక ఇక్కడ ఇది నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ టెండర్ పిలిస్తే బిహెచ్ఎల్ టూ కొరియన్ కంపెనీ బిహెచ్ఎల్ కంపెనీ ఇంకొక కంపెనీ టెండర్లో పార్టిసిపేట్ చేసింది అధ్యక్ష జార్ఖండ్లో ఎయిటీన్ పర్సెంట్ లెస్ సేమ్ తెలంగాణలో ఏ తారీఖు నాడైతే అంచనా రేట్లకు తెలంగాణ ప్రభుత్వం బిహెచ్ఎల్కు కాంట్రాక్ట్ ఇచ్చిందో సేమ్ సమయంలో నేను తారీఖు కూడా మీకు చెప్తా అధ్యక్ష టూ థౌజండ్ సెవెంటీ సెవెంటీన్ అధ్యక్ష జూలై ఎయిటీన్ టూ థౌజండ్ సెవెంటీన్ సేమ్ సందర్భంలో జార్ఖండ్ ప్రభుత్వము క్లియర్గా రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి చేసే టెండర్ పిలిస్తే సూపర్ క్రిటికల్ టెండర్ మీద వాళ్ళు టెండర్ పిలిస్తే బిహెచ్ఎల్ దుశాన్ అనే కొరియన్ కంపెనీ ఎలాంటి కంపెనీ మూడు టెండర్ల కాంపిటీషన్లో పాల్గొన్నాయి అధ్యక్ష ఇదే బిహెచ్ఎల్ ఎయిటీన్ పర్సెంట్ లెస్ కోట్ చేసి ఆ వర్క్ తీసుకున్నది అధ్యక్ష ఈరోజు టెండర్ జరిగితే బీహెచ్ఎల్ కాంపిటీట్ చేసి జార్ఖండ్ రాష్ట్రంలో పద్దెనిమిది పర్సెంట్ లెస్సుల సూపర్ క్రిటికల్ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు టెండర్ అక్కడ తగ్గించుకుంటే ఇక్కడ రేట్లకు వీళ్ళు ఒప్పందం చేశారు అంటే ఎయిటీన్ పర్సెంట్ లెస్లో తెలంగాణలో వర్కులు చేయగడానికి అవకాశం ఉన్న పవర్ ప్రాజెక్టును నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ పవర్ ప్రాజెక్టును బిహెచ్ఎల్కి అప్పచెప్పి ఏం చెప్పింది అధ్యక్ష ఆ రోజు రెండున్నర సంవత్సరాలలో తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి చేసేది ఉన్నది కాబట్టి మేము బిహెచ్ఎల్కి ఇచ్చినామన్నారు తొమ్మిదేళ్ళు అయింది అధ్యక్ష టెండర్ ఇచ్చి తొమ్మిదేళ్ళు అయినా ఇంతవరకు ఉత్పత్తి మొదలు కాలేదు అధ్యక్ష ఆనాడు ఏడు కోట్లకు పర్ మెగావాటు విద్యుత్ ఉత్పత్తి చేస్తామని ఒప్పందం చేస్తే ఇవాళ పది కోట్ల రూపాయలకు పెరిగింది అధ్యక్ష అంచనా కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది కుంభకోణానికి కారణం అక్కడ మాట్లాడేటైనా వాళ్ళ గురువు దోపిడీకి ఏ విధంగా మొత్తం రాష్ట్రాన్ని జొర్రేయచ్చో ఏ విధంగా దోసుకోవచ్చో వీళ్ళు చేసిన ప్రయత్నాలను అది జార్ఖండ్ ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో ఏంది యాదాద్రి భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీ గుజరాత్కు సంబంధించిన ఇండియా బుల్ అనే కంపెనీ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో థౌజండ్ మెగావాట్స్కు పర్చేజ్ అగ్రిమెంట్ ఇచ్చింది అధ్యక్ష బిహెచ్ఎల్ కు ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకువచ్చింది పార్లమెంటులో అమాండ్ చేసి రెండు వేల పదమూడు సంవత్సరం లోపల దేశంలో ఉన్న అన్ని సబ్ క్రిటికల్ టెక్నాలజీ పవర్ ప్రాజెక్టులను అన్నిటిని కూడా సూపర్ క్రిటికల్కు మార్చుకోవాలి కొత్తగా నిర్మాణం చేయబోయే ప్రాజెక్టులు కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ సబ్ క్రిటికల్ టెక్నాలజీ అంటే నేను సింపుల్గా చెప్పదలుచుకున్నా అధ్యక్ష సబ్ క్రిటికల్లో నువ్వు బొగ్గు పోసి ఉత్పత్తి చేస్తే బూడిద బొచ్చడు వస్తుంది విద్యుత్ తక్కువ వస్తుంది అధ్యక్ష కాలుష్యం ఎక్కువ వస్తుంది అధ్యక్ష సో కాలుష్యాన్ని నియంత్రించడానికి విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి బూడిదను తగ్గించడానికి ఆ కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఆపేసి సూపర్ క్రిటికల్లో బూడిద తక్కువ విద్యుత్ ఎక్కువ కాలుష్యం నియంత్రించవచ్చు అని సూపర్ క్రిటికల్కి వెళ్ళమని మన్మోహన్ సింగ్ గారు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది చట్టం తీసుకొచ్చి కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చింది రెండు వేల పదకొండులో చట్టాన్ని చేసినప్పుడు రెండు వేల పదమూడు ఆఖరి వరకు ఇవన్నీ కూడా మార్చాలి కొత్తయ్యాయి ఈ పీరియడ్లో ఇండియా బుల్స్ అనే గుజరాత్ కంపెనీ బీహెచ్ఎల్ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేసినాక యాక్ట్ మారింది యాక్ట్ మారినాక వాళ్ళు అక్కడ ప్రారంభించలేకపోయారు అది అక్కడ ఉండిపోయింది వాళ్ళు వెనక్కి వెళ్ళి బీహెచ్ఎల్ను మేము కట్టిన పైసలు మాకు వాపస్ ఇవ్వండి అని అడిగారు అప్పుడు బిహెచ్ఎల్ ఏమన్నది మీరు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చిండ్రు మేము ఆల్రెడీ మిషన్లు తయారు చేసి పెట్టినాం ఇప్పుడు మీ డబ్బులు మీకు వెనక్కి ఇవ్వడానికి లేదు మిగతా బ్యాలెన్స్ కూడా మాకు కట్టాల్సిందని వాళ్ళు అన్నారు అప్పుడు బిహెచ్ఎల్ని ఏం చేయాలంటే ఎవడైనా తలమాసినోడు ఎవడైనా రాష్ట్రాన్ని దిగమింగటోడు దొరికితే వా బక్రాగాన్ని తీసుకొచ్చి మాకు అప్పచెప్పు ఆ బక్రాగాన్ని నెత్తి మీద ఇవన్నీ పెడతాం నువ్వు నీ పైసలు తీసుకొని పోని అప్పుడు ఆ బక్రా ఎవరైనా అంటే అక్కడ మాట్లాడే ఆయన ఇండు కమిషన్లో కక్కుర్తపడి ఇండియాబుల్ నుంచి వెయ్యి కోట్లు మెక్కి కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని బీహెచ్ఎల్ నుంచి మేము కొనుగోలు చేస్తామని వీళ్ళు వెళ్ళి ఒప్పందాలు చేసుకున్నాక వీళ్ళు పేమెంట్లు బీహెచ్ఎల్ చేస్తే బీహెచ్ఎల్ ఇండియా బుల్స్ గుజరాత్ కంపెనీకి పైసలు వాపసు ఇచ్చిండ్రు అధ్యక్ష అంటే ఇండియా బుల్స్కు వీళ్ళకు మధ్యలో జరిగిన ఒప్పందం జరిగిన అవినీతి లావాదేవీలు చీకటి వ్యాపారాలు దాంట్లో భాగంగానే ఇండియా బుల్స్ కంపెనీని అవుట్ చేయడానికి వీళ్ళు బీహెచ్ఎల్ దగ్గరకు కాలం జల్లిన టెక్నాలజీని నామినేషన్ బేసిస్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చి తెచ్చింది అధ్యక్ష ఎన్ని నెలలల్లో వీళ్ళు కంప్లీట్ చేస్తాం రెడీగా ఎక్విప్మెంట్ రెడీగా ఉంటే రెండు ఏళ్ళు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తాం అన్నట్టు ఉన్నారు అధ్యక్ష ఒకసారి ఆ రికార్డు కూడా మళ్ళీ ఇస్తా నే ఆ రోజు అన్నాడు ఇక్కడి నుంచే మేము అర్జెంటుగా తెలంగాణలో విద్యుత్ కోతల్ని నివారించడానికి ఈ సబ్క్రిటికల్ టెక్నాలజీని కూడా మేము తీసుకున్నాం అవసరమైతే ఎంత ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా తెలంగాణకు మేము విద్యుత్ తీయదలుచుకున్నాం అని చెప్పి ఇచ్చిండే అధ్యక్ష కానీ భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించిన భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎన్నిళ్ళకి పూర్తయింది అధ్యక్ష ఇవాళ కూడా నీళ్ళలో నీళ్ళు వస్తే నీళ్ళలో మునుగుతుంది అధ్యక్ష కట్టాల్సింది ఎక్కడ కట్టాలను అక్కడ కట్టలే తీసుకోవాల్సిన అనుమతులు తీసుకోలే పర్యావరణ అనుమతులు పర్యావరణ అనుమతులు తీసుకోకపోవడం వల్ల ఎన్జిటి పదహారు మంది అధికారులను ప్రాసిక్యూట్ చేయమని ఆర్డర్ ఇచ్చింది అధ్యక్ష వీరు పుణ్యమా అని పనిచేసిన అధికారులు జైలుకు పోయే పరిస్థితి వస్తే ఇవాళ రిటైర్ అయ్యారు వాళ్ళు బిచ్చమెత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చింది అధ్యక్ష వీళ్ళు చేసిన తప్పుడు పనికి సో ఇవాళ భద్రాద్రి కూడా దాదాపుగా ఏ ఆరున్నర కోట్లకు పర్ మెగావాటు ఉత్పత్తి చేయాల్సింది పది కోట్ల రూపాయలకు అంచనా పెరిగింది వెయ్యి కో వెయ్యి మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్ట్ ఆరు వేల మెగా ఆరు వేల కోట్ల రూపాయలతో పూర్తి చేయాల్సింది ఇవాళ దాని అంచనా పదివేల కోట్ల రూపాయలకు పెరిగింది రెండేళ్లలో పూర్తి చేయాల్సిన పని ఎనిమిదేళ్ళు పట్టింది అధ్యక్ష ఇది వీళ్ళ ఘనకార్యం యాదాద్రి సేమ్ బిహెచ్ఎల్కి ఇచ్చి బిహెచ్ఎల్ నుంచి వెనకంగా సివిల్ వర్కులు మొత్తం వాళ్ళ బినామీలకు టెండర్లు ఇప్పించుకొని వేల కోట్ల రూపాయల కుంభకోణం పాల్పడ్డారు అధ్యక్ష ఇవాళ ఇట్లాంటి తప్పుడు పనులు చేసి ఈ తప్పుడు పనుల మీద ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుని అక్కడి నుంచే నిలబడి బుకాయించిన బుకాయిస్తే నేను అయ్యా మరి మీరు ఇంత నిజాయితీ పనులు కదా సత్యారచంద్రుని సొంత తమ్ముళ్ళు కదా మీరు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చినాం నిరూపించుకోండి మీకంటే ఇంతకంటే మంచి అవకాశం ఏమి ఉంటుంది మీరు నిరూపించుకోండి అని విచారణకు ఆదేశించిన అధ్యక్ష వారి కోరిక మేరకు ఆదేశించిన మేమన్లే మేము చెప్పినాం ఏ అవినీతి జరిగిందని మా వెంకటరెడ్డి గారు చెప్పినారు సరే వారి నెంబర్లు ఎక్కువ తక్కువ చెప్పారు వాస్తవం ఆయన ఆ నెంబర్ ఒప్పుకుంటలేడు పోనీ వెంకటరెడ్డి గారు పదివేలు ఇరవై వేల కోట్లు అన్నాడు వారు ఏం చెప్పాలి మేము ఇరవై వేల కోట్లు తినలేదా పదిహేను వేల కోట్లు తిన్నాము మేము అట్లా కాదు మేము సత్యారాచంద్రుని వారసులం నిజం చెప్తామని తిన్న పదివేలు ఎంతో చెప్పాలే కదా అధ్యక్ష మొత్తం విచారణకిచ్చి లైన్ పెట్టి కమిషన్ చైర్మన్ నోటీసులు ఇచ్చి క్రొనలాజికల్గా విద్యుత్ రంగ నిపుణులు రఘుతో సహా పోయి మొత్తం వివరాలు అక్కడ ముందలు పెట్టినాక వీళ్ళకి అర్థమైపోయింది ఏమని మేము దొరికిపోయినాం మా దోపిడి బయటపడ్డది మేం గ్యారంటీగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కమిషన్ మీదనే ఆరోపణలు చేసి కమిషన్కు వ్యతిరేకంగా కోర్టుకు పోయారు అధ్యక్ష ఏమని అసలు విచారణే వద్దని విచారణ కావాలనేది వాళ్ళే ఇప్పుడు మాట్లాడుతున్న మాజీ మంత్రి గారే విచారణ అడిగిండు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి గారు నాకు విచారణ వద్దు ఎందుకంటే సెగ దలగానే ఆయన వద్దని కోర్టుకుండా కోర్టు ఏమన్నా అధ్యక్ష చివరికి కమిషన్ విచారణ జరగాల్సిందే మీకు అభ్యంతరం ఉన్న చైర్మన్ గారిని మేము మారుస్తున్నాము అని అన్నాడు ఇప్పుడు ఆ వాస్తవాలు విచారణలో ఉండగా మేము బిహెచ్ఎల్కి ఇస్తే ఎట్లా తీసుకుంటామని అడుగుతుండ్రు అధ్యక్ష బీహెచ్ఎల్ సివిల్ పనులు ఎప్పుడైనా చేసింది అధ్యక్ష వాళ్ళకి అనుభవం ఉందా బిహెచ్ఎల్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ అధ్యక్ష ఎలక్ట్రికల్ మెకానికల్ ఎక్విప్మెంట్ మాత్రమే వాళ్ళు తయారు చేస్తారు వాళ్ళు సివిల్ పనులు చేయరు ఎప్పుడు కూడా ఏ పవర్ ప్రాజెక్ట్ కూడా బిఓపి అంటారు నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ సివిల్ వర్క్లు మొత్తం టెండర్లు పిలుస్తారు వీళ్ళ తెలివితేటలు అంతా ఇక్కడనే ప్రదర్శించిన అధ్యక్ష మొత్తం గంపగుత్తగా బిహెచ్ఎల్కి ఇచ్చారు బిహెచ్ఎల్ నుంచి మళ్ళీ టెండర్లు పిలిచేసి యాజ్ ఇట్ ఈజ్ ఎస్టిమేటెడ్ రేట్లతో పద్దెనిమిది పర్సెంట్ లెస్సులో కాంపిటీషన్ చేసిన బిహెచ్ఎల్కు కు అంచనా రేట్లకు ఇచ్చారు ఇవాళ నలభై వేల కోట్లు అయింది అధ్యక్ష నలభై వేల కోట్ల మీద పద్దెనిమిది పర్సెంట్ అంటే ఎంతపోయినట్టు అధ్యక్ష దాదాపుగా ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష ఇవాళ తెలంగాణకు చీకట్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు దేశంలో రాజు వేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో కేసేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుద్ది మీరు కేసు వేయడానికి వీలు లేదు అని చెప్పి ఆనాడు మేము అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు కేసు వేయడానికే లేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందో ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేమెప్పుడు కూడా ఎవరితోనే కా తెలంగాణలో ఏందా అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరైనా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రులనే చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పిన మీలాక మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండ్రీ వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతులు సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నియనమన్న అసెంబ్లీ సమావేశాలలో ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లాగో వారు గుర్తు చేశారు విచారణకు కొత్త చైర్మన్ను నియమిస్తాను అధ్యక్ష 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 ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జన సమయానికి తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసారు వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగా ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడు చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ గాడికి ఆడికి వస్తాం అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే వస్తా అనుకుంటున్నాడు గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మాకు జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు వాకుంటాయి మాకు కూడా నాకు కూడా నాకు కూడా చెంచల్ కూడా జైలు గుర్తుంది అధ్యక్ష నాకు కూడా మీరాగురు నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచలు కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్లపల్లే పల్లె అధ్యక్ష ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష పాపం మళ్ళీ యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఇంత క్రోశంగా మాట్లాడి కూర్చోాలి అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో భుక్షమనే బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రా రామ్ రెడ్డి